క్రీస్తులోనికి వెళ్ళి క్రీస్తును ధరించుకున్న ఈ బంధము, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న ఈ బంధము నిజంగా ఈ భూమి మీద చాలా విలువైనది, చాలా ఘనమైనది. నీ విశ్వాసము క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా నీ ఫెయిత్ కేవలము క్రీస్తు మీద మాత్రమే ఉండాలి. ఎవరి మీద ఉండాలి? క్రీస్తు మీద ఉండాలి. ఒక అమ్మాయి పెళ్ళి కాకముందు 10 మంది అబ్బాయిలతో మాట్లాడి రాసుకొని పూసుకొని తిరిగి వచ్చండి. అప్పుడు ఎవడు ఏమనడు. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత రాసుకున్నా పూసుకున్నా భర్తతోనే రాసుకోవాలి, పూసుకోవాలి. అలా కాకుండా నేను ఇంతకుముందు చాలా అసలు నాకు అట్లా ఏం తేడా లేదన్నాం అనుకో, జీవితం తేడా అయిపోతుంది. ఈ కాలం చాలా సోషల్గా ఉండడము అంటే పెళ్ళైన తర్వాత కూడా మిగిలిన మగపిల్లలు మిగిలిన ఆడపిల్లలతో కలిసిపోయినట్టుగా మగపిల్లలతో కూడా కలిసిపోయి, మగపిల్లలు వాళ్ళు వచ్చి మీద కూర్చుంటే ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ మీద కూర్చుంటే ఆడ భర్త కాలిపోతుంటుందండి. ఇది గ్రహించుకోకుండా భర్త పొరపాటున ఏమన్నా అన్నాడు అనుకోండి, ఏంటి నువ్వు అలా చేస్తావు అని అంటే, పల్లెటూరోడివి నువ్వు, నీకు అసలు తెలియనే తెలీదు జీవితము, అసలు ఎంత మోడర్న్ యుగంలో ఉన్నాము, ఏఐ కాలంలో ఉన్నాము, నువ్వే కాలంలో ఉన్నావు, నేను ఏఐ కాలంలో ఉంటే నువ్వు ఏ కాలంలో ఉన్నావో అర్థం కావట్లేదు అని చివాట్లు పెట్టి వాడు పాపం నోరు తెరవలేక లోపల పెట్టుకోలేక ఎక్కడికైనా వెళ్ళాలంటే నువ్వు ఒక్కదాన్ని వెళ్ళమ్మా, నేను ఇంట్లోనే ఉంటాను. వీడు మనోడు తక్కువడేం కాదండి, పెళ్ళి కాకముందు వీడు కూడా ఒక అమ్మాయి మీద కూర్చోయింటాడు, అంతా చేసి ఉంటాడు మళ్ళా. కానీ పెళ్ళైతే మాత్రం అమ్మాయి మాత్రం ఎవరితో రాసుకోకూడదు, పూసుకోకూడదు. పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా వెళ్తే హా అని అమ్మాయిలు వస్తారండి. ఇంతకుముందు తిరిగింటాడు కదా, ఇంకెట్లా ఉంటుందండి జీవితం? ఆ అమ్మాయి వదులుతుందండి. భర్తన కొంచెం స్లో మూమెంట్తో చాలా స్లోగా అలాగ ఉన్నట్టుంటుంది, కానీ భార్య అలాగా కొట్టడమే. ఇంకా ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్న తర్వాత మళ్ళా ఇంకొకరి మీద కూర్చుంటాను, మళ్ళీ ఇంకొకరితో రాసుకొని పూసుకొని తిరుగుతాను, ఇంకొక పరిస్థితిని నమ్ముతాను, ఇంకొక దాన్ని నేను నమ్ముతాను అన్నట్టుంటే నీ బంధం యొక్క విలువను నువ్వు నమ్మట్లేదు. చాలాసార్లు మన క్రైస్తవ విశ్వాసం అంటే అర్థం ఏంటంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను తీసుకొని సముద్రంలో వేస్తాను, చెట్టును పెరికేసి సముద్రంలో నాటుతాను అని ఇట్లా అనుకుంటూ అనుకుంటూ నువ్వు కొండనే చూస్తావు, చెట్టునే చూస్తావు, ఆవగింజనే చూస్తావు. కానీ నీ విశ్వాసము అన్నది ఏదో ప్రత్యేకంగా దేన్నో నమ్మే విశ్వాసం కాదు. నీ విశ్వాసం అంటే చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనం చూద్దామా?
కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
బాగా గమనించండి. క్రైస్తవ విశ్వాసము అంటే నువ్వు నమ్ముతున్నాను, నేను ఖచ్చితంగా జరుగుతుందని నమ్ముతున్నాను, ఖచ్చితంగా అద్భుతం జరుగుతుందని నమ్ముతున్నాను, ఇది కాదండి విశ్వాసం. విశ్వాసము అన్నటువంటిది నీకు ఎట్లొచ్చింది? జరుగుతుందని నమ్ముతున్నావు, కరెక్టే. ఎట్లొచ్చింది నీకు జరుగుతుందనే నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడైతే నువ్వు నమ్మడం ప్రారంభిస్తావో ఒక అద్భుతం గురించి, నీకు వ్యతిరేకత రావడం స్టార్ట్ అవుతుందండి. ఒక ఫోర్స్ నీ మీద పనిచేస్తుంది, అన్ని ఆలోచనలోనే పనిచేస్తుంది. నువ్వు దేన్నైతే నమ్ముతున్నా నమ్ముతున్నావో అది నమ్మలేనట్టుగా నీ చుట్టూ పరిస్థితులు కనపడతాయి. నమ్మలేదు, నేను అమ్మా నేను నమ్మలేను, ఇంకా నేను నమ్మలేకపోతున్నాను అన్నటువంటి పరిస్థితులు, అన్నటువంటి మనుషులు అన్నటువంటివి నీ చుట్టూ ఉంటాయి. అందుకనే నేను నమ్ముతున్నాను అని నువ్వు ఎట్లా చెప్తున్నావు? ఎస్, నేను నమ్ముతున్నాను దేవుడు ఇక్కడ అద్భుతం చేస్తాడని. అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఎలా పలకగలుగుతున్నావు? ఎలా వచ్చింది ఈ విశ్వాసం? అది గనక నువ్వు ఏదో అలవాటు చొప్పున నేను నమ్ముతున్నాను దేవుడు అద్భుతం చేస్తాడు అని అంటున్నావా, లేకపోతే క్రీస్తును గురించి వినడం వలన నీకు విశ్వాసం వచ్చిందా? ఆ క్రీస్తును గురించి వినడం వలన ఆ క్రీస్తు నీకేమైతే ఇచ్చాడో, ఏమైతే చేశాడో, ఏ వాగ్దానం ఇచ్చాడో అన్న దాన్ని బట్టి నీకు నమ్మిక వస్తే, నువ్వు విశ్వసిస్తున్నట్టయితే ఏ పరిస్థితి వచ్చినా నువ్వు పడిపోవు, ఏ పరిస్థితి వచ్చినా నువ్వు కృంగిపోవు, ఎవరు కనపడినా నీకు లెక్క ఉండదు. నీ విశ్వాసము క్రీస్తును గూర్చిన మాట వలన, నీ విశ్వాసము క్రీస్తును గూర్చిన జ్ఞానమును బట్టి వచ్చిన జ్ఞానమైతే, మాట అయితే నువ్వు నిలబడతావు. లేదంటే నేను నమ్ముతున్నాను దేవుడు అద్భుతం చేస్తాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, ఇలా అనుకుంటూ అనుకుంటూ నీ పరిస్థితుల నీ చుట్టూ ఉన్న పరిస్థితులు వర్స్ట్ టు వరస్ట్ వెళ్తున్నాయి అనుకోండి, నిన్ను భయం కలిగించేటట్లుగా తయారైనాయి అనుకోండి, అప్పటికి సైతము నీ విశ్వాసమును విడిచిపెట్టక శక్తివంతంగా కొనసాగింపచేసేదే క్రీస్తు అన్న మాటను బట్టి, క్రీస్తు అన్న జీవితాన్ని బట్టి నీకు వచ్చిన జ్ఞానమును బట్టి కలిగిన విశ్వాసము. బాగా గమనించండి, నువ్వు విశ్వాసంలో నిలబడాల్సిన అవసరం లేదు. క్రీస్తును గురించిన మాట నీకు విశ్వాసము. ఆ విశ్వాసం నిన్ను నిలబెడుతుంది, ఆ విశ్వాసం నీతో మాట్లాడిస్తుంది, ఆ విశ్వాసం నిన్ను జయింపజేస్తుంది. నువ్వు పడిపోతుంటే లేపుతుంటుంది. క్రీస్తునందలి విశ్వాసము నువ్వు పడిపోతుంటే నిన్ను లేపుతుంది, నువ్వు బలహీనమైతే బలపరుస్తుంది. అలా కాకుండా నువ్వు గాలికి నమ్మినట్టుగా ఏదో నమ్మేద్దాం అన్నట్టుగా నమ్మితే ఆ నమ్మిక నీకు బలముగా పని చెయ్యదు. అందుకని చాలాసార్లు మనము పరిస్థితులకు, అపవాది క్రియలకు, శోధనలకు మనము కంగారు పడిపోయి వ్యాధులకు మనం భయపడిపోవడానికి రీజన్ ఏంటి అంటే మన విశ్వాసము క్రీస్తును గూర్చిన మాట వలన. అంటే అర్థం ఏంటంటే క్రీస్తు మాట్లాడినప్పుడు, క్రీస్తు అర్థమైనప్పుడు, క్రీస్తు ఆయనకు సంబంధించిన జ్ఞానము నీలో ఒక విశ్వాసాన్ని కలుగజేస్తుంది. ఆ విశ్వాసము నువ్వు పడిపోతే నిలబడుతుంది. ఆ విశ్వాసం నువ్వు బలహీనమైతే నిన్ను బలపరుస్తుంది.